అందరికీ నమస్కారం అండి. దేవునికి ఏ నైవేద్యం పెడితే ఎటువంటి ఫలితం కలుగుతుందో ఈరోజు వీడియోలో మనం తెలుసుకుందాం. ప్రతిరోజు పూజ చేసేటప్పుడు మనం దేవునికి పూలు, నైవేద్యంగా పండ్లు సమర్పిస్తాం. ఇలా చేయడం వల్ల భగవంతుని ఆశీర్వాదాలు లభిస్తాయని నమ్మకం. అరటి పండు, నారింజ పండ్లు, చక్కెర లాంటివి దేవునికి నైవేద్యంగా పెడతారు. నైవేద్యం అంటే మన మనస, వాచ, కర్మణ మన శక్తి కొద్దీ భక్తిపూర్వకంగా దేవునికి సమర్పించేది. మరి ఏ దేవుడికి ఏ నైవేద్యం పెడితే ఎటువంటి ఫలితాలు కలుగుతాయో మనం ఇప్పుడు ఈ వీడియోలో చూద్దాం. లక్ష్మీదేవికి క్షీరాన్నము, తీపి పండ్లు నైవేద్యంగా పెట్టి తామరపూలతో పూజిస్తే లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే అష్టైశ్వర్యాలను, ఆరోగ్యాన్ని ప్రసాదించే లక్ష్మీదేవికి వరి ధాన్యంతో చేసిన పదార్థాలు నైవేద్యంగా పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం మన కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. శివునికి కొబ్బరికాయ, అరటి పండ్లు నైవేద్యంగా పెడితే మారేడు దళాలతో అర్చన చేస్తే శివుడి అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉంటుంది. ఆంజనేయ స్వామికి ఇష్టమైన అప్పాలు నైవేద్యంగా సమర్పించి తమలపాకులతో పూజించడం వల్ల స్వామి అనుగ్రహం లభించి మీ కష్టాలన్నీ తీరిపోతాయి. బొజ్జ గణపయ్యకి కుడుములంటే చాలా ఇష్టం. కాబట్టి వినాయకుడికి కుడుములు నైవేద్యంగా పెడితే మీ జీవితంలోని కష్టాలన్నీ తీరిపోతాయి. సాయిబాబాకు మిఠాయి నైవేద్యంగా పెడితే అనుకున్నవన్నీ వెంటనే జరుగుతాయట. భక్తుల సమస్యలు తీరుతాయట. వ్యాపారస్తులు శుక్రవారం నాడు లక్ష్మీదేవికి బెల్లం అన్నాన్ని చేసి తాంబూలంలోని దాన్ని పెట్టి దానం చేస్తే వారికి వ్యాపారంలో అభివృద్ధి చెందుతుందంట. కలియుగ దైవంగా భావించే ఆ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారికి శనివారం రోజు చాలా ప్రీతికరమైన రోజు. అందువలన శనివారం రోజున ఇంట్లో శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజిస్తూ ఆ స్వామివారికి ఇష్టమైన వడపప్పు, పానకం నైవేద్యంగా సమర్పించి తులసిమాల వేసి పూజలు చేయటం వల్ల మీ కోరికలన్నీ తీరుతాయి. అరటి పండ్లను దేవునికి నైవేద్యంగా పెడితే ఆగిపోయిన పనులు త్వరగా పూర్తవుతాయి. అప్పుల బాధలు తొలగిపోతాయి. కొబ్బరికాయను దేవునికి నైవేద్యంగా పెడితే పనులు త్వరగా సులభంగా పూర్తవుతాయి. అనుకున్న కార్యాలు దిగ్విజయంగా నెరవేరుతాయి. పై అధికారుల నుంచి ఎటువంటి సమస్యలు రావు. పులిహోరను దేవునికి నైవేద్యంగా పెడితే ఇంటి యజమాని యొక్క సంపాదన పెరుగుతుంది. సంపదకు అధిదేవుడు కుబేరుడు. ఆయన్ని ప్రసన్నం చేసుకునేందుకు పసుపు రంగు లడ్డూలు పెట్టవచ్చు. దేవునికి రవ్వ లడ్డూలు నైవేద్యంగా పెడితే అప్పుల బాధలు తొలగిపోతాయి. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పెసరపప్పు పొంగల్ని నైవేద్యంగా పెడితే కుటుంబంలో కలహాలు తొలగిపోతాయి. ఆపిల్ పండు దేవునికి నైవేద్యంగా పెడితే దరిద్రం తొలగిపోయి ధన ప్రవాహం పెరుగుతుంది. శుక్రవారం నాడు లక్ష్మీదేవికి బెల్లం అన్నాన్ని నైవేద్యంగా పెడితే వారికి శ్రీ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అరటి పండ్లను గుజ్జుగా చేసి దేవునికి నైవేద్యంగా సమర్పించడం వల్ల దేవుని అనుగ్రహం లభిస్తుంది. కమలా పండ్లను దేవునికి నైవేద్యంగా సమర్పిస్తే చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులు నెరవేరుతాయి. నమ్మకమైన వ్యక్తులు ముందుకొచ్చి సహాయపడతారు.
అన్నింటా విజయం సాధిస్తారు. శ్రీకృష్ణుడికి అటుకులతో కూడిన తీపి పదార్థాలు, వెన్న నైవేద్యంగా పెట్టి తులసి దళాలతో పూజిస్తే మీ కష్టాలు తీరుతాయి. సపోటా పండును దేవునికి నైవేద్యంగా పెడితే వివాహాది శుభకార్యాల విషయంలో ఎదురయ్యే ఆటంకాలు పూర్తిగా తొలగిపోతాయి. వివాహ సంబంధాలు ఖాయమవుతాయి. వివాహం కాని వారికి తొందరగా వివాహం నిశ్చయమవుతుంది. దేవునికి నేరేడు పండ్లను నైవేద్యంగా సమర్పిస్తే నిరుత్సాహం దూరమవుతుంది. శనీశ్వరుడికి నేరేడు పండ్లను ప్రసాదంగా పెడితే అనారోగ్య సమస్యలు దరిచేరవు. విష్ణువు అలాగే శివుడికి నేరేడు పండ్లను నైవేద్యంగా పెడితే మీరు చేపట్టిన పనుల్లో విజయం సాధిస్తారు. ద్రాక్ష పండ్లు దేవునికి ప్రసాదం పెడితే ఆనందం, సంతోషం లభిస్తాయి. నేతి అన్నాన్ని శివునికి నైవేద్యంగా పెడితే వారికి మృత్యుదోషాలన్నీ తొలగిపోతాయి. హనుమంతుడు ఎర్రటి ధాన్యాలను ఇష్టంగా స్వీకరిస్తాడు. ఎర్రటి కందిబేడలను నీటిలో తడిపి వాటిని బెల్లంతో కలిపి స్వామివారి ముందు పెట్టి పూజ చేస్తే మన కోరికలన్నీ తీరుస్తాడట. ద్రాక్ష పండ్లను భగవంతునికి నైవేద్యంగా పెట్టి వాటిని చిన్నపిల్లలకు, పెద్దలకు పెడితే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటారు. అమ్మవారికి జామ పండ్లను నైవేద్యంగా పెడితే కలహాలు తొలగిపోతాయి. సంఘంలో మంచి పలుకుబడి ఉంటుంది. గణపతికి పంచామృతం అభిషేకం చేసి జామ పండ్లను నైవేద్యంగా పెడితే వ్యాపారాలు చాలా లాభసాటిగా సాగుతాయి. లక్ష్మీనారాయణ స్వామికి పెసరపప్పు పొంగల్ని నైవేద్యంగా పెట్టి పూజ చేస్తే మీ సంపద పెరుగుతుంది. సరస్వతీదేవికి పొంగలిని నైవేద్యంగా చేసి పిల్లలకు పెట్టి వారు తింటే విద్యాభ్యాసంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటారు. మంచి జ్ఞాపక శక్తి లభిస్తుంది. పనస పండుని దేవునికి నైవేద్యంగా పెడితే శత్రునాశనం అవుతుందని, రోగ విముక్తి కలిగి సుఖంగా జీవిస్తారని చెబుతారు. ఈశ్వరుడికి నేరేడు పండ్లను నైవేద్యంగా పెట్టి ఆ ప్రసాదాన్ని కుటుంబం మొత్తం తప్పనిసరిగా తినాలి. ఇలా చేయడం ద్వారా ఇంట్లో ఉన్న దరిద్రం పోయి అదృష్టం కలిసి వస్తుంది. పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు అని అందరికీ తెలుసు. పాలు, పెరుగు, నెయ్యి, తేనె, పంచదార అనే పంచామృతాలతో శివునికి అభిషేకం చేస్తే శివుని అనుగ్రహం ఎల్లప్పుడూ మీ కుటుంబంపై ఉంటుంది. గురువారం ఉదయాన్నే తలస్నానం చేసి తులసిమాతకు పచ్చిపాలతో నైవేద్యం సమర్పించాలి. దీనివల్ల విష్ణుమూర్తి సంతోషిస్తాడు. అలాగే లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ ఉంటుందని పండితులు చెబుతున్నారు. పూజ సమయంలో పెట్టే నైవేద్యాల్లో ఒక దేవునికి పూజించడానికి పెట్టిన నైవేద్యాన్ని మరొక పూజలో నైవేద్యంగా ఉపయోగించకూడదు. అంతేకాదు, ఈ నైవేద్యాలను శుచి శుభ్రతలతో తయారు చేసినవి, ఎటువంటి ఎంగిలి లేనివి పెట్టాల్సిన అవసరం ఉంటుందని పండితులు చెబుతున్నారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Thanks for watching.